హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు. మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఇక్కడ ఏంది మా అమ్మ మంచిగా రెడీ అయి ఉన్నారు అనుకుంటున్నారా? ఏమైంది మమ్మీ?
ఖమ్మంలో ఉన్న ఫ్రెండ్స్, మా చెల్లె కొడుకు పెళ్లి ముచ్చట ఉంటే వచ్చినాము. ఆ వీడియో ఏంటంటే ఫస్ట్ చెప్పలేదు, లాస్ట్ ఎండింగ్ చెప్పలేదు.
సో నాటుకోడి పులావ్ చేసింది అక్క. సో ఆ వీడియో అయితే మనం స్టార్టింగ్ తీయలేదు, ఎండింగ్ తీయలేదు. అక్క అయితే తొందర తొందర చేసేసింది. సో ఇప్పుడైతే ఖమ్మంలో ఉన్నాము. సో స్టార్టింగ్ అయితే తీసి, స్టార్టింగ్ ఎండింగ్ తీసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఓకే అండి, మాకైతే ఏంటంటే తొందర తొందర ఉండే నిన్న అయితే
ఎమ్మటెమ్మటే రావాల్సింది ఉండే,
వచ్చేసిన నిన్న. మళ్ళీ ఇక నైట్ కూడా కొద్దిగా పనులు ఉండే, మళ్ళీ పొద్దున్న వచ్చి ఇక ప్రయాణం చేసి ఇప్పుడే మళ్ళీ రిటర్న్ పోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా పాప అయితే మంచిగా నాటుకోడి పులావ్ అయితే చేసింది. చాలా అంటే చాలా బాగా చేసిందండి.
వెళ్ళి నేను ప్రాసెస్ అయితే చూసేయండి.
చేయండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసింది. సో ఇక్కడ మనకి పెద్ద కుక్కర్ అయితే తీసేసుకుంది.
పులావ్ కదా,
సో పులావ్ అయితే చేస్తుంది, నాటుకోడి పులావ్.
ఇంకో ఇక్కడ మొత్తం చూడు, నాటుకోడి కడిగి పెట్టుకున్నా. కేజీ ఉంటుంది అటు ఇటు. ఇంకో కేజీ రైస్ వేస్తా ఇప్పుడు.
ఒక పూటకు సరిపోద్ది మనకి.
అంతే. ఫస్ట్ అయితే చికెన్ ఉడకబెట్టుకుందాం.
ఏమేస్తున్నా? ఆయిలా?
ఆయిల్ కుక్కర్ హీట్ అయింది మంచిగా. ఒక్క చెంచన్నర ఆయిల్ వేస్తున్నా.
అంటే జస్ట్ చికెన్ కుక్ చేసుకోవడానికి కాబట్టి చెంచన్నర వేసుకున్నాం.
అంతే. కొద్దిగా ఆయిల్ హీట్ అయితే చికెన్ వేసుకుందాం.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేసుకుంటున్నారు. కుక్కర్ అయితే మంచిగా హీట్ ఎక్కింది.
చిన్న బాబుకి పెడదాం అనుకున్నాను నేను సూపు.
నాటుకోడా
అమ్మమ్మ అమ్మ వద్దన్నారు, ఏమో వాళ్ళకే తెలియాలి.
ఎందుకో.
ఇక అందుకే ఒక 2 పీసెస్ కూడా తీసుకోలేక. కొద్దిగా మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
సో ఇక్కడైతే చూడండి మంచిగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నారు.
ఫుల్ మీదే పెట్టి ఒక 2 నిమిషాలు ఫస్ట్ అయితే ఫ్రై చేద్దాం.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే పొయ్యి అయితే చిన్నగా ఉందని పెద్ద స్టవ్ అయితే పెట్టుకున్నాం.
చూడు
ఏం వేస్తున్నావు?
ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు
ఇక్కడైతే సాల్ట్ అయితే వేస్తున్నారు చూడండి.
నేనంతా అందాజతో వేసుకుంటా. ఒక 1 స్పూన్,
అందాజ ఈమె మాస్టర్ చెఫ్ ఈమె. సో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు.
ఒక హాఫ్ టీ స్పూన్.
గట్టిగా మాట్లాడు మమ్మీ లెక్క, ఎందుకు ఆడాడా ఊయి అంటున్నావు?
ఎందుకు నేను చిన్నగా మాట్లాడతా, గట్టిగానే మాట్లాడుతున్నా. ఒక హాఫ్ టీ స్పూన్, టీ spoon కాదు అది చిన్న స్పూన్ కాబట్టి ఆపిన అక్కడ.
మరి అదే తగినంత పసుపు.
కొద్దిగా వేసుకోవాలి పసుపు. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఫస్ట్ అయితే కుక్ చేసుకోవాలి.
అంటే పులావ్, నాటుకోడి పులావ్ ఎట్లా? కుక్కర్ నాటుకోడి పులావా లేకుంటే?
అంతే మరి కుక్కర్ నాటుకోండి. ఇప్పుడు నార్మల్గా కుక్ చేస్తే ఇక మళ్ళీ గంట సేపు కుక్ చేయాల్సి వస్తుంది. ఇది కుక్కర్లో అయితే ఏముంది, 15 నిమిషాల్లో అయిపోద్ది. మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలి.
సో వాటర్ అన్ని దగ్గరకు వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలంటే ఫ్రెండ్స్, వాటర్ మనకు దగ్గర వచ్చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మొత్తం దగ్గరకు అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ముక్క టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం మంచిగా.
2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
చూడు ముక్కకి ఇట్లా రెడ్గా ఫ్రై అయితే అవుతుంది కదా, ఇట్లా కుక్ అవ్వాలి.
సరే, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చెప్పరా?
చెప్తావమ్మా, అట్లా ఓపిక లేకపోతే ఎట్లమ్మా?
మాడిపోతుంది కింద.
మాడిపోవడం కాదు, అదే టేస్ట్.
నాన్న లెక్క చేస్తావా ఏంది? ఆ రోజు ఆయన పుట్నాల ముద్దాన్ని మాడగొట్టింది.
అంతే, నేను అన్ని మాడగొట్టినే చేస్తుంటే తింటున్నావు రోజు ఇంట్లో. ఇప్పుడైతే చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
సో మళ్ళీ వాటర్ వేసేదానికి ఉన్న వాటర్ ఎందుకు ఇంకేయాలి నువ్వు?
అరే అది ఫ్రై చేస్తే ముక్క టేస్ట్ రా నాయన, నీకెందుకు చెప్పు, తిన్నాక చెప్పరాదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్
నాకు ఎట్లున్నా ఏం కాదు, చికెన్ ఉంటే చాలు నాకు.
కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వేసుకున్నాం. మళ్ళీ ఒక 1 గ్లాసు. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకొని విజిల్ అయితే పెట్టుకున్నది. ఎన్ని విజిల్స్ రావాలమ్మా?
ఒకటి వచ్చినా చాలు.
ఒక్క విజిల్ వస్తే సరిపోద్దంట. సో విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం మనం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఒక 1 విజిల్ వచ్చే వరకు అయితే కుక్ అయితే చేసుకుని దాన్ని అయితే పక్కన అయితే పెట్టేశారు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఇక్కడ.
అదే కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాం, ఒక 2 చెంచాలు, 2 దీంతో 2 వేసుకుందాం.
ఓకే,
కొద్దిగా హీట్ అవ్వాలి.
నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి లవంగాలు,
బిర్యానీ
బిర్యానీ ఆకు
4 వేసుకున్నాం.
ఒక 4 వేసుకున్నారు, దాల్చిన చెక్క. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఆనియన్స్ వేసుకుంటున్నారు చూడండి.
ఆనియన్స్ గ్రీన్ చిల్లీస్ వేసేసా.
ఆనియన్ ఇంకా గ్రీన్ చిల్లీ ఒక 4 వేసుకున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ పీసెస్ సపరేట్ చేసుకుంటున్నారు. మరి ఆ వాటర్ ఏం చేస్తావు?
ఎసర్లో వేసుకోవాలరా. ఇప్పుడు మనం ఇప్పటి నుంచే వాటర్ యాడ్ చేస్తే మంచిగా ఉండదు.
అదే
ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయితే చికెన్ వేసేద్దాం.
ఇక్కడైతే ఆనియన్ చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ అయితే చికెన్ యాడ్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడైతే మంచిగా మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకుంటున్నాం చికెన్.
పెద్ద పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మంచిగా జల్దీ జల్దీ అవుతుంది.
అవును, జల్దీ జల్దీ అవుతుంది, మంచి కుక్ అవుతుంది కూడా మనకి.
దీన్ని మంచిగా ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకొని ఇప్పుడు అన్ని మసాలాలు వేసుకోవాలి. ఇక
నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్
మనం ఇందాక కూడా వేసుకోలేదు, మంచిగా వేసుకోవాలి మొత్తం.
ఒక 2 స్పూన్స్ వేసుకున్నాం మేము.
కొద్దిగా పసుపు, కొద్దిగా కారం.
పసుపు, కారం కూడా యాడ్ అయితే చేసేసుకుంటున్నాం.
ఇందాక ఉడికింది కదా, మంచిగా కారం ఒక 2 స్పూన్స్ ఉంది అయితే.
అవును, స్పూన్స్ వేసుకున్నాం.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా స్మెల్ పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక 2 నిమిషాలు ఫ్రై. బాగా సెగ వస్తుంది పెద్ద పొయ్యి, కొద్దిగా తగ్గించు, దిగేగా వేస్తుంది.
సో నెక్స్ట్ అయితే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అయితే చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. సాల్ట్ ఉప్పు చూసి వేసుకోండి, ఇంకా ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ.
మేము ఎక్కువనే తింటాం, ఏ వెజ్ అయినా ఎక్కువనే తింటాం మేము.
మేమైతే నాన్ వెజ్లో ఎక్కువనే వేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడైతే టమాటో ప్యూరీ.
ఇది టమాటో ప్యూరీ ఒక 2 తీసుకున్నా, పెద్ద మీడియం అయితే 3 తీసుకోవాలి.
ఎన్ని టమాటాలు తీసుకున్నావు?
ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
టమాటాలు వేసుకోవచ్చా, ప్యూరీనే వేయాలా?
ప్యూరీ చేసుకుంటే మంచిది, నేను ఇట్లా చేస్తా, ఇష్టం మరి
టమాటా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
సో ప్యూరీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
ఇది కూడా కొద్దిగా కుక్ చేసుకోవాలి, ఎందుకంటే స్మెల్ ఉంటుంది పచ్చి టమాటాలు కదా, మంచిగా కుక్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు టమాటాలు మంచిగా ఫ్రై అయింది, టమాటా ప్యూరీ.
నెక్స్ట్ ఏం యాడ్ చేస్తున్నావు?
అన్ని డ్రై మసాలాలు వేస్తున్నాం. ఇది ధనియా పౌడర్
అయితే చూడండి ఫ్రెండ్స్, ధనియా పౌడర్ 5 rupees packet, chicken masala,
ఒక ప్యాకెట్ వేసేస్తున్నా ధనియా. ఇదేమో చికెన్ masala, ఇది సగమే వేసినలే. ఇది గరం మసాలా, ఇది కూడా సగం. మళ్ళీ
ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్, గరం మసాలా ఇంకా చికెన్ మసాలా ఒక 1 స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకొని లెమన్ అయితే పిండుకుందాం.
కొంత.
ఇక్కడైతే చూడండి పెరుగు వేసుకుంటున్నాము. ఒక పావు కేజీ పెరుగు వరకు వేసుకోవచ్చు మనం.
నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ కూడా పిండేసుకుందాం. ఇక
లెమన్ ఒక 1 లెమన్ పెద్ద సైజ్ అయితే ఒకటి, చిన్న సైజ్ అయితే 2 వరకు కూడా పిండుకోవచ్చు.
ఇది పెద్దగా ఉంది, బాగా వచ్చింది చూడు జ్యూస్.
నేనైతే జామకాయ అనుకున్నా చూసుకొని.
దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం పెరుగు లెమన్ కలిసిపోయేటట్టు.
ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఉప్పు కారం చూసుకోవాలి మనం.
అదే
టేస్ట్
ఉప్పు కారం అన్నీ అయితే బరాబర్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన కాయలు అనేది వదిలేస్తుంది. ఈ టైంలో మనము రైస్ వేసుకోవాలి.
మనం ఇట్లా రైస్ వేసి వాటర్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అంటే ఎసరు వేసి వేసుకుంటాం కదా నార్మల్గా. ఇది
సో ఇక్కడైతే రైస్ అయితే వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం ఇప్పుడు.
2 minutes cook చేసుకోవాలి మిక్స్ చేసుకొని.
సో రైస్ వేసుకొని ఒక 2 minutes అయితే కుక్ చేసుకోవాలంట. 4 గ్లాసులు ఏమో normal water, 2 glasses chicken water.
Soup, chicken soup.
Next అయితే ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నారు పైనుంచి,
కొత్తిమీర పైనుంచి అని కాదు, ఎటు నుంచి అయినా వేసుకోవచ్చు.
కింది నుంచి. సో ఎసరు వేసుకున్నాం కాబట్టి రైస్కి సరిపడా ఉప్పు
ఉప్పు వేసుకోవాలి, మంచిగా వేసుకోవాలి, మళ్ళీ సప్పగా అయిపోతుంది.
ఎక్కువైతే చాలు.
ఏం కాదురా నాయనా, నువ్వు వంట చేస్తున్నావా నేను చేస్తున్నానా? నాకు ఎన్ని పిచ్చి పిచ్చి సలహాలు నచ్చవు,
ఎవరైతే ఏంది, నువ్వు ఇచ్చినప్పుడు కూడా అట్లనే వర్తిస్తుంది కదా.
నేను అన్నీ కరెక్ట్ ఇస్తా
నువ్వు వేరే వాళ్ళు ఇస్తే పిచ్చి సలహాలు, నువ్వు ఇస్తే కరెక్ట్. మూత పెట్టేయమ్మ ఇంకా.
అంతే. ఒక్క విజిల్ వస్తే చాలు. చూడుగా వేడి వేడి కుక్కర్ ఎట్లా పడుతుందో.
ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్. ఎన్ని విజిల్లు రావాలో మరి?
రావాలి ఒకటి
ఒక్క విజిల్కి రైస్ కుక్ అయిపోద్దా?
సిమ్ మీద, ఇంకొకటి ఇక ఇది అటు షిఫ్ట్ చేసేద్దామా ఇక వద్దా?
రెండంట, 2 విజిల్స్ రావాలంట ఫ్రెండ్స్. 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కలుద్దాం మనం,
వేడి వేడి పులావ్తో.
రెడీ అయిపోద్ది. సో ఈమె చూడండి ఫ్రెండ్స్, ఒక్కరోజు వీడియోకి హెల్ప్ చేసి ఈమె చేసిన పెంట ఏదో అంటున్నావు
అమ్మని పిలిచి క్లీన్ చేసుకోమని చెప్పు. వంట చేసి మళ్ళీ క్లీనింగ్ ఎవరు చేస్తారు?
చూడు, అట్లుంది ఈమె వ్యవహారం.
అట్లుందేంద్రా,
అన్ని MLA వ్యవహారాలు చేస్తుంది ఈమె.
మన పనులు అంతే ఉంటాయి, మన లెవెలే వేరు. పిలు పిలు అమ్మమ్మనో అమ్మనో పిలిచి క్లీన్ చేయించుకో, నాకైతే సంబంధం లేదు.
నువ్వు చేయించుకో, నాకు సంబంధం లేదు.
నేను ఒక్క విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ప్రెషర్ అయితే తీసేసాం. ఒక 10 minutes అయితే గమ్మున ఉంటే అదే వచ్చేసింది. చూడండి రైస్ అయితే ఎంత బాగా కుక్ అయింది చూడరా.
వామ్మా, కొంచెం నీళ్ళు ఉన్నాయా?
ఏం లేదు, అయిపోయింది,
కుక్ అయిపోయింది, మంచి కుక్ అయిందిగా. బియ్యం కూడా మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉంది,
మనం మంచిగా లేదేమో అనుకున్నాం. వావ్, మంచిగానే ఉన్నాయి రైస్.
మంచిగానే ఉంది. కొద్దిగా వేడి మీద మనం మళ్ళీ ముద్ద ముద్ద చేయకూడదు.
ఒక 5 minutes పెట్టేయి పక్కన అట్లనే.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా.
స్టార్టింగ్ ఎండింగ్ అయితే తీయలేదండి, కొద్దిగా మాకు ఏమంటారు ఊరికి రావాల్సి వచ్చింది చిన్న ఫంక్షన్కి, అందుకోసమే తీయలేదు. ఇక్కడ ఖమ్మంలో అయితే స్టార్టింగ్ అయితే ఎండింగ్ అయితే చెప్తున్నామండి. అది నాటుకోడి చికెన్ పులావ్ చేసింది మా
చాలా అంటే చాలా మంచిగా ఉండే అండి, మా అక్క మంచిగా చేసింది.
చాలా బాగుంది అసలు. ఆ ముక్కలు అయితే తింటుంటే ఉంది కదా, అసలు ఎక్సలెంట్గా ఉందండి. ఆ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.
Bye friends.